Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను సేమియాతో మసాలా జంతికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నార్మల్గా జంతికలు కూడా బియ్యపిండి శనగపిండితో వేసుకుంటారు. ఇక్కడ నేను సేమియాతో చేసి చూపించబోతున్నాను. ఈ జంతికలు కాస్త టేస్ట్ డిఫరెంట్గా ఉంటాయి. ఈ masala janthikalu taste చాలా బాగుంటాయి, డిఫరెంట్గా ఉన్నా కూడా. మీరు కూడా తప్పకుండా సేమియాతో ఇలా ఒకసారి జంతికల్ని ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక రెండు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు కాస్త మసాలానిచ్చి అందులో ఓ చిన్న కప్పుతో రెండు కప్పులు సేమియాని వేసుకోవాలి. ఇలా సేమియా వేసిన తర్వాత ఒకసారి కలిపి ఈ సేమియాని కొద్దిగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన ఈ సేమియాని మనం వడపోసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం తీసుకునే సేమియాలో వాటర్ ఏమి ఉండకూడదు, వాటర్ మొత్తం వంపేసుకోవాలి. ఏదైనా ఒక స్ట్రైనర్ తీసి అందులో పోసుకున్నామంటే వాటర్ మొత్తం ఒక పది నిమిషాలు పక్కకు పెడితే వాటర్ మొత్తం ఇంకిపోయి సేమియా ఇలా వస్తుంది. ఇలా రెడీ అయిన ఈ సేమియాని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. ఎందుకంటే వేడిగా ఉంటే మనం పిండిలు వేసి కలుపుకోలేము కాబట్టి కొద్దిగా చల్లారిన తర్వాత ఈ సేమియాని ఏదైనా ఒక గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకోవాలి. అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు వాము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టూ టేబుల్ స్పూన్స్ కారము, ఒక టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండిని, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఈ పిండ్లు మొత్తం సేమియాకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మనం పిండ్లు వేసిన తర్వాత కలపడానికి కొద్దిగా గట్టిగా అనిపిస్తుంది. అప్పుడు గోరువెచ్చని నీళ్ళతో కొద్ది కొద్దిగా చేతికి పోసుకుంటూ ఈ పిండిని మొత్తం మనం జంతికల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి, లేదంటే సేమియాలు అలానే కనిపిస్తూ ఉంటాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండి ఇలా రెడీ అవుతుందన్నమాట. మనం జంతికల పిండి ఎలా అవుతుందో అలానే ఉంటుంది. ఇప్పుడు మనం ఈ జంతికల పిండిని జంతికల గొట్టంలో వేసుకొని జంతికల్లాగా తిప్పుకోవాలన్నమాట ఆయిల్లో. అందుకోసం చేతికి కొద్దిగా ఆయిల్ కానీ వాటర్లో కానీ అద్దుకొని పిండిని కానీ ముద్ద చేసుకున్నామంటే చేతికి అంటుకోకుండా వస్తుంది. ఇలా తీసుకొని జంతికల గొట్టంలో పెట్టుకొని మనం మురుకులు ఎలా తిప్పుకుంటామో జంతికల్ని అలానే ఒక ప్లేట్ మీద కొద్దిగా ఆయిల్ వేసి ఇలా మురుకులు తిప్పుకున్నామంటే అంటుకోకుండా ఆయిల్లో వేసినప్పుడు ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తిప్పుకున్న ఈ జంతికల్ని వేడి చేసిన ఆయిల్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకొని రెండు వైపులా డీప్ ఫ్రై బాగా ఈ మురుకుల్ని కాలే వరకు కాల్చుకోవాలి. ఈ మురుకుల్లో కొద్దిగా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొద్దిగా టైం పడుతుంది ఫ్రై అవ్వడానికి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కాలిన తర్వాత లైట్గా కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు మనం ఈ జంతికలు రెడీ అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన ఈ జంతికల్ని ఏదైనా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలానే పిండి మొత్తం మనం జంతికలు తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకున్న ఈ జంతికలు అన్నింటినీ ఒక గిన్నెలో పెట్టుకొని పక్కకు పెట్టుకొని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. ఈ జంతికల్ని మీకు కావాలంటే ఇలానే కూడా తినచ్చు. నేనైతే ఇక్కడ పిల్లలు కొద్దిగా ఇలా తినడానికి రోజు ఇలానే జంతికలు మురికలు ఇలాంటివి తిని తిని బోర్ కొడుతుంది కదా, కాస్త డిఫరెంట్గా అనేసి కొద్దిగా చాట్ లాగా ప్రిపేర్ చేస్తున్నాను మసాలా పెట్టి. అందుకోసం ఈ జంతికలు చల్లారిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా తుంచి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకుని ఫ్రై చేసుకొని ఆ తుంచిన మురుకుల్లోకి యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా శనగపప్పును కూడా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకోవాలి. అందులోనే ఓ దంచిన ఓ ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఓ చిన్న కప్పుతో కప్పు పల్లీలను కూడా లైట్గా ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఈ మురుకుల్లో వేసుకున్న తర్వాత కొద్దిగా ఆల్రెడీ మనం జంతికల్లో సాల్ట్ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. అంతేనండి, చాలా సింపుల్గా సేమియా masala janthikalu రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.